హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నిన్నైతే చంద్రగ్రహణం కదండి. మార్నింగ్ అయితే పనులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట మనకు. ఎందుకంటే గ్రహణం పట్టిన రోజు నిన్నైతే దర్పది తెచ్చారనమాట. దర్ప తెస్తే మా పక్కింటి వాళ్ళు కూడా ఇచ్చారనమాట. అది కొద్దిగా అయితే వేసాము. ఇంట్లోనే అన్ని తినే వస్తువుల మీద వాటి మీద వేసుకోమని చెప్తారు కదండి. అదైతే అంత నీట్గా వేసుకున్నాను అనమాట నైట్. ఇంక మార్నింగ్ అయితే ఇంకా తెలిసిందే కదా, ఇల్లదే అంత నీట్గా అయితే శుభ్రం చేసుకోవాలి కదండి. ఇల్లది అంతా కూడా నీట్గా అయితే శుభ్రం చేసేసుకున్నాను అనమాట. పసుపు కొద్దిగా అదే పసుపు కొద్దిగా ఉప్పు అది వేసి మంచిగా అయితే తడిగుడ్డ అది పెట్టేసుకున్నాను. బయటది అంతా కూడా నీట్గా చింపేసుకు చిమ్మేశానండి. వీడియో షూట్ చేద్దాం అని అనుకున్నాను కానీ ఇంకా టైం సరిపోదు కదా అని చెప్పేసి ఇంక వీడియో అయితే నేనేం షూట్ చేయలేదనమాట. ఇంకా పనులన్నీ పూర్తయ్యేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా లెవెన్ ఎలాగ అయితే అయిపోయిందండి. టిఫిన్ తినడం కూడా లేట్ అయిపోయింది అనమాట. ఇంక ఇంక ఈరోజు అయితే అన్నీని, ఎందుకంటే మళ్ళీ నిన్న పెట్టాం కదా మనం దర్పలు అవి, అవన్నీ కూడా నీట్గా తీసేసుకొని అవన్నీ కూడా పక్కనే చెరువు ఉంది కదా, ఇక్కడ ఈ చెరువులో అవి అయితే నీట్గా అయితే కలిపేసామన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే వీళ్ళు ఆ మొక్కలు ఉంటాయి కదండి, నీట్గా మళ్ళీ షేప్ వచ్చేలాగా వీటిని మళ్ళీ కట్ చేస్తారనమాట. చూసారు కదా అక్కడ కత్తిర ఎంత పెద్దది ఉందో, వాటితో అయితే కట్ చేస్తారనమాట. ఇంతకుముందు కూడా నేను చూసానండి, ఇప్పుడైతే షూట్ చేశానమాట. చాలా బాగా షూట్ కట్ చేస్తున్నారనమాట లెవెల్గాని వాళ్ళు. ఇక్కడైతే మొన్న వీడియో తీసాను చూసారు కదండి, అప్పుడైతే కలవ పువ్వులు అనేవి అసలు లేవండి. కానీ ఈరోజైతే నేను టూ డేస్ తర్వాత మళ్ళీ వచ్చాను. కలవ పువ్వులు అయితే ఎన్ని ఉన్నాయో చాలా బాగున్నాయి. దగ్గరికి షూట్ చేద్దామనంటే ఇంకా అంత రాలేదు వీడియో అనేది, ఇంకా తక్కువ నుంచి దూరం నుంచి ఇంకా అలాగ షూట్ చేశానమాట. ఇక్కడ వర్షం పడిందండి నిన్న అయితే, బాగా వర్షం కూడా పడింది. నిన్న మార్నింగ్ పడింది, నైట్ అయితే పడలేదు కానీ నిన్న మార్నింగ్ అయితే వర్షం బాగా పడిందండి. ఇదిగో చూసారు కదా, ఇవన్నీ కలవ పువ్వులేనండి. ఇంకా చూసారు కదా, జూమ్ చేశానమాట కొద్దిగా. చాలా బాగున్నాయండి పువ్వులు అయితే మాత్రం. నా వీడియో కనుక మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెడ్ కలర్ తామర పువ్వులు అయితే ఎప్పుడో ఒక్కొక్కసారి అయితే అక్కడక్కడే వస్తాయండి, కానీ ఎక్కువగా అయితే ఎప్పుడు తెల్లవే వస్తాయి అన్నమాట. ఇక్కడ కలవ పువ్వులు అయితే మాత్రం టూ డేస్లో వచ్చాయన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇక్కడ నిమజ్జనం కూడా చేస్తారండి, వినాయకుడి నిమజ్జనం కూడానా. ఇంకా చూసారు కదా ఎంత బాగా కట్ చేస్తున్నారో, లేడీస్ అండి, చాలా బాగా చేస్తున్నారు వాళ్ళు. మీకు చూపిద్దాం కదా అని చెప్పేసి ఇలాగ వీడియో అయితే షూట్ చేశాను.
ఇప్పుడు ఇది చెరువు చుట్టూ కూడా ఇలా అదంతా కట్ చేసుకుంటూ వెళ్తారనమాట వీళ్ళు. ఇంకా తర్వాత ఇంకా నేను ఇంటికైతే వచ్చేసానమాట. ఇంక ఇంట్లో మళ్ళీ అవన్నీ పూర్తి అయిపోయిన తర్వాత నీట్గా ఇల్లంతా శుభ్రం చేసేసుకొని పసుపు నీళ్ళు అవి నీట్గా జల్లేసుకోవాలి కదండి. ఇంట్లోనే దేవుడి గది శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళు అవి అన్నీ జల్లుకోవాలి కదా. ఇల్లు మొత్తం అంతా కూడా శుద్ధి అవుతుందని ధూప్ స్టిక్ అది సాంబ్రాణి వేసి ఇచ్చాను. మొత్తం మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది అంతా కూడా పోతుంది కదా. ఇంకా కర్రీ అయితే నేను బీట్రూట్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇక్కడ బీట్రూట్ క్యారెట్ను, బీట్రూట్ ఉందన్నమాట, క్యారెట్ అయితే ఒక రెండే ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి అవి ఇవి కలిపేసి అయితే Beetroot fry చేసేద్దాం కదా అని చెప్పేసి ఇలాగ ఫ్రై చేసేద్దామని కట్ చేసేస్తున్నాను చిన్న చిన్న ముక్కలుగాన. మార్నింగ్ బయట అంతా కూడా క్లీన్ చేసుకొని ఇంట్లో కూడా నీట్గా క్లీన్ చేసుకొని మొత్తం అన్నీ చేసేసరికి అయితే చాలా టైర్డ్నెస్ వచ్చిందండి. అంటే ఒకేసారి కదా మనకి పనులన్నీ ఉంటాయి. చంద్రగ్రహణం అంటారు కదండి, ఇది మనకు ఇప్పుడు వచ్చింది గ్రహణము, కుంభరాశిలో వచ్చింది. నాది కూడా కుంభరాశేనండి. ఏం చేసినా దేవుడే చూసుకుంటాడు అంతేనండి. ఇంకా మనం ఏ రాశిలో వచ్చింది ఏమొచ్చింది అని కాదు, ఇంకా దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ఇంకా మనకి ఆ దేవుడే చూసుకుంటాడు మనం చల్లగా. ఇక్కడైతే టీవీ చూస్తూ కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా కట్ చేసేసాను అనమాట పీసెస్ని అన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కళాయి పెట్టేసి సింపుల్గా అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. కొబ్బరి ఉంటే కొబ్బరి వేసుకున్నా కూడా బాగుంటుంది, కొబ్బరి అయితే లేదు. ఇప్పుడు కొబ్బరికాయలు కూడా చెప్పాను కదండి, రేట్లు అయితే చాలా ఎక్కువ అయిపోయినాయి అనమాట, ఎందుకో తెలీదు. ఇన్నాళ్ళ ఇరవై రూపాయలు ఉన్న కాయ అయితే ఇప్పుడు నలభై రూపాయలు చెప్తున్నారండి, యాభై రూపాయలు కూడా చెప్తున్నారు కొంతమంది అయితే. సింపుల్గా జీలకర్ర వేసుకొని ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి వేసానండి. వేసేసి బీట్రూట్ క్యారెట్ కూడా వేసేసి దగ్గరికి వచ్చేంత వరకు బాగా వేయించేసుకున్నాను. వేయించుకొని తర్వాత సాల్ట్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. నిన్న ఆఫ్టర్నూన్ నుంచే గుళ్ళు అవి అన్నీ కూడా మూసేశారు అని చెప్పారండి, టీవీలో కూడా చూపించారనమాట. ఇంకా నేను భక్తి టీ భక్తి టీవీ ఉంటుంది కదా, ఇంకా దేవుడిది ఇంక పాటలు అవి పెట్టుకున్నాను అనమాట. నైట్ కూడా గ్రహణం టైంలో కూడా నేను దేవుడి నామం అయితే అలా ఉంచానమాట. ఎందుకు అని అంటే నెగిటివ్ ఎనర్జీ అది ఏమీ రాకుండా ఉంటుంది కదా అని చెప్పేసి నా అమ్మ అయితే అలా పెట్టుకుంటూ ఉంచుకున్నాను అనమాట. నేను కొద్దిసేపు అయితే అలాగా శివయ్య నామం అయితే అలా చేశానండి, ఓం నమః శివాయ చేసుకున్నాను. తర్వాత ఇంకా పడుకుండిపోయాను అనమాట. లెవెన్ థర్టీ వరకు అయితే పడుకోలేదండి, అలా ఓం నమః శివాయ చేసుకున్నాను. తర్వాత పడుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా ఈరోజు మినపప్పు అయితే నానబెడుతున్నానండి ఇడ్లీ కోసం అని చెప్పేసి రేపటికని.
ఫస్ట్ నార్మల్ వాటర్తో అయితే ఒక రెండు మూడు సార్లు అయితే బాగా వాష్ చేసుకుంటానండి. తర్వాత ఫ్రెష్ వాటర్ అయితే వేసి ఉంచుతాను. నిన్నే నానబెడదాం కదా అని అనుకున్నాను, కానీ ఇంకా గ్రహణం అది కదా, ఇంక మళ్ళీ స్టోర్ చేసుకునేవి ఏవి కూడా ఉండకూడదు కదండి, అందుకని చెప్పేసి ఇంకా నేను అవి ఏమీ ఉంచలేదు. ఇక్కడ మీకు అదే చెప్తున్నాను అనమాట, ఇడ్లీ రుబ్బుకి అయితే మినపప్పు అయితే నానబెడుతున్నాను అండి అని చెప్పేసి. ఇక్కడ ఫ్రై ఈ ఫ్రై అయితే మాత్రం సిమ్లో పెట్టుకొని మీ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని నెమ్మదిగా అయితే ఫ్రై చేసుకోవాలి, లేదంటే వేగిపోతుంది, బాగోదనమాట. అదే కొబ్బరి పొడి ఉందనుకోండి, లాస్ట్లో దించడానికి ఒక నిమిషం ముంచేసి కొద్ది కొబ్బరి పొడి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వాష్ చేసుకున్నానండి మినపప్పుని. వాష్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ అయితే వేసుకొని మూత పెట్టేసుకుంటాను. ఫ్రై అయితే చాలా బాగా వచ్చిందండి, చూపిస్తాను కూడా మీకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియో అయితే నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.